హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజు మన ఛానల్లో గోంగూర చికెన్ అనమాట.
చాలా
చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే రెండు రకాలుగా వేసుకోవచ్చు. గోంగూరను ఉడికించి మ్యాష్ చేసి కూడా వేసుకోవచ్చు.
ఇలా
ఇలా కూడా పోపులో డైరెక్ట్ గోంగూరను వేసి కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ప్యాన్లో 2 పావులు ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పండు టమాటాలని కట్ చేసి వేసుకొని టమాటా కూడా మగ్గిన తర్వాత గోంగూరను అప్పుడు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న సైజ్ అంతా గోంగూర కట్టను తీసుకున్నా, మంచిగా కడిగి వేసుకోవాలి. గోంగూర ఇలా మెత్త ఉడికిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ని మొత్తం ఇలా కలిపేసుకొని పైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులో వాటర్ పోసి ఒక్కసారి ఇలా ఆవిరితో ఉడికించి మూత తీసిన తర్వాత ఒక బగారాకు, దాల్చిన చెక్క, ఒక లవంగం, సాజీరా, ఒక ఇలాచి ఇప్పుడు వేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒక 2 చెంచాల కారం, ఒక చెంచాన్నర సాల్ట్ వేసుకొని కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా చికెన్కి పట్టాలి ఉప్పు కారం, కాసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇవి
ఇలా ఉడికించుకున్న తర్వాత నేను కొంచెం తిక్కువ గ్రేవీ ఉండాలనేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే అంతే అనమాట.
అంటే.
చూసినారు కదా చికెన్ ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత తిక్కుగా ఉందో. ఇంకా కొత్తిమీర జల్లేసుకుంటే అంతే అనమాట గోంగూర చికెన్. వీడియో నచ్చిందా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.